పల్నాడు జిల్లా వినుకొండలో వైసీపీకి గట్టి ఎదురుదెబ్బ తగిలింది. ఆ పార్టీకి చెందిన నలుగురు కౌన్సిలర్లు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ప్రభుత్వ చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు వారికి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులై కౌన్సిలర్లు పార్టీలో చేరినట్లు జీవీ తెలిపారు. పార్టీలో చేరిన వారికి సముచిత స్థానం కల్పిస్తామని చెప్పారు.
ఉండద్దు, అభివృద్ధి మంచిది, అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తామనే వాళ్ళని మళ్ళీ పార్టీలో తీసుకుంటాం. అలాంటి వారిని గూండాయిజాన్ని, రౌడీజాన్ని ఉక్కు పాదంతో అణిచేస్తాం. గంజాయిలు, గుట్కాలు ఇలాంటి వాటికి చెల్లుబాటు అయింది. వైసీపీ పాలనలో యువతని పాడు చేసేటువంటి అనేక అంశాలు చూసాం. ప్రజల మీద రౌడీయిజం, గూండాయిజం చూసాం. అలాంటిది ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎక్కడ కూడా జరగటానికి వీలు లేదు. దాని మీద ఉక్కు పాదం పెడతామని అందరూ కూడా అభివృద్ధికి సహకరించాలని కోరుకుంటూ, అభివృద్ధి సహకరించే వాళ్ళందరికీ కూడా కొండంత అండగా ఉంటామని ఈరోజు నా మీద నమ్మకంతో, ఎన్డీఏ మీద నమ్మకంతో, తెలుగుదేశం పార్టీ మీద నమ్మకంతో ఈరోజు పార్టీలు చేరుతున్న వారందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. మీరు నా మీద ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటా, వినుకొండ అభివృద్ధి చేసి చూపిస్తా, మీ వార్డులో కూడా అభివృద్ధిలో మిమ్మల్ని భాగస్వామ్యం చేస్తామని కూడా ఈ సందర్భంగా మీ అందరినీ కూడా మనవి చేస్తూ.